హరిహరి నారాయణో ఆది నారాయణో కరుణించి మమ్మేలు కమలలోచనుడా. నా వంటి కంసుడు. ఈ కంసుడిని వాడి మరణంతో తర్వాత కానీ ప్రజలు శాంతి సుఖాలు ఏర్పడవు. వాడు మరణిస్తే కానీ అందరూ సుఖశాంతులతో జీవించరు. ఇది సత్యం తాత. ఇప్పుడు చెప్పు, ఇంకేం చెప్పాడు కంసుడు అని అంటాడు శ్రీకృష్ణుడు. బాగా ఖచ్చితంగా ఒక మాట చెప్తాడు కంసుని గురించి. మన యాదవ కుల వినాశనానికి దాపరించినటువంటి దుర్మార్గుడు వీడు. అంటే మీ మన యాదవ కులాన్ని అతి నీచంగా చూపిస్తున్నాడు అందరికీ. కనుక ఇటువంటి దుర్మార్గుడు బతికి ఉండడానికి వీలు లేదు అనే విధంగా పరమాత్ముడు ఆ యొక్క అక్రూరుని చెప్తున్నాడు. అక్రూరుడు అంత అక్రూరుడు మహాజ్ఞాని, మహాతపస్సంపన్నుడు, నిత్యము శ్రీ విష్ణు యొక్క నామంతో తరించి మరిచిపోయేటటువంటి వాడు, అంత జ్ఞాని. కనుక అక్రూరుని ఇప్పుడు పంపితేనే కృష్ణుడు రాగలుగుతారు, బలరామకృష్ణుడు. అది వారి ఉద్దేశం. ఇంకా చెప్తాడు అక్రూరుడు, కృష్ణ, నారదుడు ఎప్పుడైతే చెప్పాడో మీరు అష్టమ గర్భం సప్తమ గర్భంలో ఇక్కడ జీవిస్తూ ఉన్నారని రామకృష్ణులుగా బలరామకృష్ణులుగా వెంటనే రాక్షసులను ప్రయోగించారు, వాడిని మీరు చంపేశారు. ఇప్పుడు దండోపాయంతో జయించలేనిది మాయోపాయంతో జయించాలన్నటువంటి మనసులోకి ఏర్పడింది. అందుకు మిమ్మల్ని రప్పించడానికి మధురకు ఎవరికి సాధ్యం కాదు, ఎవరు రాలేరు మీ దగ్గరికి ధైర్యంతో. నన్ను మన యాదవ కులానికి సంబంధించిన వాడిని, మన వర్గం వాడిని, కనుక నేను పోతే మీరు వస్తారు అని వాడి యొక్క ఆలోచన. ఏదైనా దైవ నిర్ణయం దైవ నిర్ణయమే కదా, దైవ నిర్ణయాన్ని మార్చడానికి ఎవరి తరము కాదు. కనుక కృష్ణ, మిమ్మల్ని ఇద్దరినీ అక్కడ జరుగుతున్న ధనుర్యాగ సందర్భంగా తీసుకురమ్మని పంపాడు. ఆ పంపడంలో ఉద్దేశం ఏమేమి? ఇక్కడ ఉంటే మీ స్థానబలంతో అందరిని చంపగలరు, అక్కడైతే మీకు స్థానబలమే ఉండదు, కనుక అక్కడ మిమ్మల్ని చంపాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాడు. కానీ ఆ మూర్ఖుడికి తెలియదు. ఏం తెలియదు? పరమాత్ముడైన నిన్ను ఎక్కడ ఉంటే ఏమి, ఏ పరిస్థితుల్లో అయితే ఏమి, అంటే సింహానికి ఏ అడవి అయితే ఏమి, ఏ అడవిలో ఉన్న సింహం సింహమే, పురుష సింహమా, నిన్ను తాకగలిగే ధైర్యం ఎవరికి ఉంటుంది? ఎవ్వరికి ఉండదు. తాకితే నిప్పులో కాలిపోయిన మిడతల్లాగా మాడిపోతారు. మీ యొక్క శక్తి స్వరూపం ముందు, అదే మీ ప్రేమ స్వరూపం ముందు పవిత్రులుగా మారిపోయి పరమ పావనులుగా మారిపోయి అంత పుణ్యాలు సంపాదించుకుంటారు. అయ్యా, గోపకాంతలు చేసినటువంటి ఆ గోపకాంతలను మీరు మనోయజ్ఞం చేశారు, ఆత్మయజ్ఞం చేశారు, ఆత్మజ్ఞానం బోధించారు. కనుక పరమాత్మ మీరు కారణమే వేరు, మీ జన్మ కారణమే వేరు, అది ఎవరికి తెలియదు, ఎవరు గ్రహించరు. మీరు జరగబోయే దాంట్లో ఏం చేయబోతున్నారో ఎవ్వరికి అర్థం కాదు. మీరు ఒక మహా ఉన్నతమైన ఉత్కృష్టమైన, విష్ణు అంటే ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైన జ్ఞానస్వరూపుడు అని, తేజస్వరూపుడు అని, సృష్టికారకుడు అని, సృష్టిని స్థితిని రక్షించేవాడు అని, సర్వజ్ఞుడని, సర్వాంతర్యామిని తెలియదు. కనుక ఆ దుర్మార్గుడు సామాన్య మానవులుగా ఎంచుకున్నారు మిమ్మల్ని. ఇదే కృష్ణ వచ్చినటువంటి విశేషం అని చెప్పాడు అక్రూరుడు. అక్రూరుడు చెప్పగానే వెంటనే పరమాత్మ చిరునవ్వి బలరామకృష్ణులు అన్నా ఏమంటావు అని అన్నని అడిగాడు. ఎందుకు అన్న కదా, అన్న సలహా తీసుకోవాలి. ఎందుకైనా జ్ఞానంలో అయినా ఎందులో అయినా కృష్ణుడు సర్వాంతర్యమై ఉన్న అన్న తనకంటే పెద్దవాడు కనుక అతని అభిప్రాయం కూడా చెప్పాలి కదా అనేసి, అన్న ఏమంటామన్నా అంటే, తమ్ముడు నువ్వు అనుకుంటే తలుచుకోలేదు ఏముంది, ఆ అన్నకు తెలుసు. ఇంకా తమ్ముడి యొక్క శక్తి సామర్థ్యాలు అన్నకు తెలియదు తెలియదా? తెలుసు. తమ్ముడు నువ్వేది చెప్తే అలాగే చేద్దాం. ఇంకా కంసుని ఎక్కువ కాలం బతికించి ఉండడం మంచిది కాదు. కంసుడిని వెంటనే చంపివేయడమే ఉత్తమమైన మార్గము. లేదంటే ప్రజలు సుఖశాంతులతో ఉండరు, లోకాలు ఆనందించవు, అందరూ బాధపడుతూ ఉంటారు. దేవతలు కానీ, మనుషులు కానీ, మునులు కానీ, యోగులు కానీ, పామరులు కానీ, పౌరులు కానీ, వాడికి కాని వారందరినీ నాశనం చేస్తూనే ఉంటాడు. అది మన యొక్క యాదవ కులానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి వెంటనే పరమాత్ముడు శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన నందకో నందగోపాలుని రమ్మని చెప్తాడు. నందమహారాజుని పిలిపించి, తండ్రి ఇది సందేశం, మేము వెంటనే మధురానికి బయలుదేరాలి, అన్నీ సిద్ధం చేయండి అని అన్నాడు. అంటే నేను మహానందుడు, ఆ నందుడు, యశోదనందునులు ఆ యొక్క బిడ్డను చూసి మీరు అనుకున్న కార్యం జయప్రదం అవుతుంది అని ఆనందంతో అని నందరాజు ఏం చేశాడంటే, అందరు శకటాలను సిద్ధం చేయండి, మన యొక్క శకటాలన్నీ సిద్ధం చేయండి, ఆ సారథులందరినీ ఏ దానికి తగినటువంటి ఏర్పాటు చేయండి, మనం మధుర నగరానికి పోతున్నాం, యుద్ధ సామాగ్రికి ఏమేమి కావాలో దానికి కావాల్సిన ఆహార పదార్థాన్ని సమకూర్చుకోండి, శకటాలన్నీ ఏర్పరచండి, అన్ని కార్యాలు ఉదయం సూర్యోదయానికి ముందే సిద్ధమైపోవాలి, శ్రీకృష్ణుడు బయట అడుగు పెట్టగానే అందులో నుంచి వెళ్ళిపోవాలి అని ఆయన ఉత్తర్వులు జారీ చేశాడు నందమహారాజు. నందమహారాజు ఎప్పుడైతే ఈ విధంగా ప్రకటన చేశాడో గోకులంలో, గోకులమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఆ రాజ్యము గోకులంలో ఉన్నటువంటి మధురా నగరంలో ఉన్న ఆ రాజ్యము, ఆ మధురా నగరంలో ఉన్న సామంతరాజు అయినటువంటి నందమహారాజు రాజాజ్ఞగా, రాజాజ్ఞ కదా ఇది, ఒకవైపు రాజాజ్ఞ, ఒకవైపు ఇక్కడ పరమాత్మకు తండ్రి కనుక బిడ్డ మాట తండ్రి విని తీరాలి. ఎందుకు? ధర్మ పరిరక్షకుడు కాబట్టి. ఆయన ముఖంలో దివ్య తేజస్సు ఉంది, దివ్య మోహన స్వరూపం ఉంది, సన్మోహనాస్త్రం. ఒకే మాట చెప్పాలంటే ఆయన చూపులు పడితే సన్మోహనాస్త్రం తగిలి ఏవుడు ఏ విధంగా మైకంలో మత్తులో పడిపోయి కింద పడిపోయి దొలుతూ పొలుతూ ఉంటారో అలాంటి సన్మోహనకారుడు. అటువంటి సన్మోహనకారుడు ఇప్పుడు చెప్తుంటే గోకుల వాసులు కొందరిలో కొందరిలో ఒక్క రకమైనటువంటి చలనాలు కలుగుతున్నాయి, ప్రకంపనలు రేగుతున్నాయి. ఏంటంటే ముఖ్యంగా గోపకాంతలు. గోకులంలో ఉన్న ప్రతి గోపకాంత చిన్న ఒక యవ్వనం మొదలుకొని వృద్ధాప్యం వరకు ఉన్నటువంటి అనేక మంది స్త్రీలు వాళ్ళలో కలిగిన చలనం వేరు, గోకుల యాదవుల్లో కలిగినటువంటి చలనం వేరు, పౌరులు సామాన్య పౌరుల్లో కలిగినటువంటి చలనం వేరు, వీరాది వీరులైనటువంటి యాదవులు వారికి వారిలో కలిగిన చలనం వేరు. ఇవన్నీ కాసంత విశ్రాంతి తీసుకొని మళ్ళా చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. పరమాత్మని గురించి తెలుసుకునే ముందు పరమ పావనమైనటువంటి మన మనసు పవిత్రంగా ఉంచుకున్నామంటే ఆ పవిత్రత కంటే మించినటువంటిది ఇంకే సౌభాగ్యం అర్థం లేదు, ఇంకే సౌభాగ్యము అవసరం లేదు, అంతకు మించిన భాగ్యం వేరే లేదు. అందుకే అంటాడు అన్నమాచార్యులు, వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ, వదలక వేదవ్యాసుల వారు నుడి వినది వినది విహిత పావనము విష్ణు కథ. సగనంబైనది సంకీర్తనయై, సగనంబైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ. కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.